వడగళ్ల వర్షం, గాలి బీభత్సానికి మామిడి పంట పూర్తిగా దెబ్బతిన్న సంఘటన సిద్దిపేట జిల్లా అక్బర్పేట భూంపల్లి మండలంలోని బొప్పాపూర్ శివారులో చోటు చేసుకుంది. గ్రామానికి చెందిన పర్వత్ నరసింగరావుకు చెందిన మామిడి తోటలో నిన్న కురిసిన వడగళ్ల వర్షం, గాలి బీభత్సానికి 75% మామిడికాయలు పూర్తిగా నేలరాలాయి. ఈ సందర్భంగా తోటకాపరి స్వామి మాట్లాడుతూ సంవత్సరమంతా కష్టపడి చేతికి వస్తుందన్న మామిడి పంట నిన్న రాత్రి కురిసిన వడగళ్ల వర్షం, గాలి బీభత్సానికి పూర్తిగా నేలరాడటం ఎంతో బాధాకరంగా ఉందన్నారు. అంతేకాకుండా పలు వృక్షాలు కూడా పూర్తిగా నేల కొరిగాయని, 15-20 రోజుల్లో ఖాతా వస్తుందన్న సమయంలో ఇలా జరగటంపై ఆవేదన వ్యక్తం చేశారు. ప్రభుత్వం వెంటనే స్పందించి తమకు నష్టపరిహారం అందజేయాలని కోరారు.
20-25 లక్షల మామిడి తోట నష్టమైంది సార్. నిన్న వడగళ్ళ వానతో ఆ గాడుపులు మెరుపులతో కాయలకు నష్టం జరిగింది సార్. 12 ఎకరాల భూమిలో నేను ఇక్కడ ఉన్నాను. ఉంటే ఇది ఏమైందంటే వడగళ్ళ వర్షంతో మా సారు 25 లక్షలకు అమ్ముదామంటే కూడా అది సార్ మనము ఇద్దరం కలిసి మనం చేసుకుందాము అని ఎక్స్పోర్టింగ్ చేద్దామని అన్నాడు. దానివల్ల మేము ఊకున్నాము. ఊకున్న తర్వాత ఇక్కడ ఇంత 25 లక్షల నష్టం జరిగింది ఈ రాత్రి వానతో. మేము చేసే పని గిది. మీ ఈ ఒక కాయ ఉడక చెట్టుకు లేదు. కొన్ని చెట్లకు ఉన్నాయి, చిన్నగా ఉన్నాయి అవి. ఆ వర్షానికి నిన్న వడగళ్ళ వాన వర్షానికి కొన్ని చెట్లు కూడా పడిపోయినాయి. బాగా నష్టం జరిగింది సార్. మా ప్రభుత్వం వలన ఏమన్నా వాదుకోవాలి మా సారును సార్.